Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో గులాబ్ జామున్స్ చేశానండి. ఈ జామున్స్ క్రాక్స్ లేకుండా జ్యూసీగా సాఫ్ట్గా రావడానికి కొన్ని టిప్స్తో చేసి చూపించాను. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే జామున్స్ చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ గులాబ్ జామున్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్లో వన్ ఎయిటీ గ్రామ్స్ వరకు gulab jamun మిక్స్ వేసుకోవాలండి. అరకప్పు వరకు పాలు తీసుకొని కొంచెం కొంచెంగా పాలని యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలండి. ఈ గులాబ్ జామున్ మిక్స్ని మనం నీళ్లతో కూడా కలుపుకోవచ్చు, బట్ పాలతో కలపడం వలన మనకి జామున్స్ చాలా సాఫ్ట్గాను టేస్టీగాను వస్తాయండి. పిండిని ఇలా ముద్దలా కలపడం అయిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ వరకు నెయ్యి లేదా ఆయిల్ వేసుకోవాలండి. పిండిని నెయ్యితో కలుపుకోవడం వలన మన చేతులకి అంటుకోకుండా పిండి సాఫ్ట్గా తయారవుతుందండి. ఈ పిండిని పది పదిహేను నిమిషాల పాటు ఇలా చేత్తో మసాజ్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. ఇలా చేయడం వలన జామున్స్ క్రాక్స్ రాకుండా సాఫ్ట్గా వస్తాయండి. ఈ పిండి ముద్ద మీద తడి ఉన్నటువంటి ఒక కాటన్ క్లాత్ వేసి అరగంట సేపు రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు మనం పాకం రెడీ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒకటిన్నర కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. షుగర్ని ఒకసారి స్పూన్తో కలుపుకుని మరిగించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయాలి. పాకం మరీ చిక్కగా కాకుండా సిరప్లా ఉంటే సరిపోతుందండి. షుగర్ పూర్తిగా కరిగి పాకంలా తయారయ్యేంత వరకు మనం మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ ఉండాలండి. షుగర్ పూర్తిగా కరిగి పాకంలా తయారైందండి. ఈ పాకాన్ని వేళ్లకి అంటించి చూస్తే కొంచెం జిగురులా ఉంటే సరిపోతుందండి. పాకం ఏమాత్రం చిక్కబడినా జామున్స్ పాకాన్ని పీల్చుకోవండి. ఇలా రెడీ అయిన పాకంలో పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. పాకాన్ని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేయాలండి. పాకం వేడి తగ్గకుండా మూత పెట్టి ఉంచాలి. అరగంట తర్వాత పిండి మీద వేసినటువంటి తడి క్లాత్ తీసివేయాలి. ఆయిల్ లేదా నెయ్యిని తీసుకుని అరచేతికి వేళ్ళకి అప్లై చేసుకుని చిన్న పిండి ముద్దని తీసుకుని అరచేతిలో ఉంచి రౌండ్ బాల్స్లా చుట్టుకోవాలి. ఈ ఉండల్ని చుట్టేటప్పుడు అరచేతి మధ్యలో ఉంచి అరచేత్తో ప్రెస్ చేస్తూ రౌండ్గా చుట్టుకోవాలి. ఈ ఉండని ప్రెస్ చేస్తూ చుట్టడం వలన ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు క్రాక్స్ రాకుండా ఉంటాయండి.
ఉండల్ని ఒకే సైజులో చిన్నగా చుట్టుకోవాలండి. ఇలా నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చేశారంటే జామున్స్ మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఉండలన్నింటినీ తయారు చేసి ఉంచుకోవాలండి. వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉండలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఉండల్ని ఆయిల్లో వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోవాలండి. అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్లు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. వీటిని అటు ఇటు రివర్స్ చేస్తూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల జామున్స్ లోపల కూడా బాగా ఉడుకుతాయండి. జామున్స్ అన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసామంటే జామున్స్ అన్నీ ఇలా క్రాక్స్ లేకుండా చక్కగా వస్తాయండి. ఇలానే మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ముందుగా చేసి ఉంచిన షుగర్ సిరప్లో ఈ ఉండలన్నింటినీ వేసుకోవాలండి. పాకం చిక్కగా లేకుండా చూసుకోవాలి. పాకం చిక్కగా ఉంటే జామున్స్ పాకాన్ని పీల్చుకోవండి. వీటిని ఇప్పుడు షుగర్ సిరప్లో వేసి నానబెట్టాలండి. ఉండలన్నీ పాకంలో మునిగేటట్లు కలుపుకోవాలండి. వీటి మీద మూత పెట్టి అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి చూద్దామండి. జామున్స్ అన్నీ పాకాన్ని పీల్చుకుని చాలా సాఫ్ట్గా, క్రాక్స్ లేకుండా చాలా చక్కగా వచ్చాయండి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు లేదా మనకి ఏదైనా స్వీట్ చేసుకుని తినాలనిపించినప్పుడు ఈ గులాబ్ జామున్స్ని చేసుకుని తిని టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.